కొంచెం డబ్బు పెరిగే కొలది కొంతమందికి భక్తి సన్నగిల్లిపోవచ్చు. ఉద్యోగం రానంత వరకు ఒకలా ప్రవర్తించే వాళ్ళు ఉద్యోగం వచ్చిన తర్వాత దేవుణ్ణి మర్చిపోయిన అనుభవాలు కొంతమందిలో ఉండుండొచ్చు. అందరూ అలా ఉంటారని నేను అంటలేదు, కానీ కొంతమంది అయితే ఉన్నారు అలా. మేలు జరిగేంత వరకు ఒకలా, మేలు జరిగిన తర్వాత మరొకలా ప్రవర్తించే పరిస్థితిలో కొంతమంది ఈ రోజున ఉన్నారు. ఆరోగ్యం లేనప్పుడు ఒకలా, ఆరోగ్యం వచ్చిన తర్వాత మరొకలా ప్రవర్తించేవాడు. లేమిలో ఒకలా, లేమి నుండి బయటపడిన తర్వాత మరొకలా ప్రవర్తించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ కొర్నేలి ఒక ఆఫీసర్ అయినప్పటికీ, ఒక గొప్పవాడైనప్పటికీ, ఒక వెల్ రెప్యుటేటెడ్ పర్సన్ అయినప్పటికీ కూడా అతడు దేవుని యందు ఏమున్నాయంటే అతనికి భయభక్తులు కలిగిన. ఇప్పుడు ప్రశ్న అడుగుతున్నాను, దేవుని ఆరాధించకుండా నిన్ను అడ్డుకుంటున్న భౌతిక సంబంధమైన విషయాలు ఏంటి? ఒకసారి నువ్వు పరిశీలన చేయాలి. నువ్వు దేవుని ఆరాధించలేకపోవడానికి, ఆయన స్తుతించలేకపోవడానికి, ఆయన సేవించలేకపోవడానికి ఏం అడ్డు వస్తున్నాయి? నీ డబ్బు అడ్డు వచ్చేస్తుందా? అధికారం అడ్డు వచ్చేస్తుందా? ఉద్యోగం అడ్డు వచ్చేస్తుందా? వెయ్యి మోకాళ్ళే దేవుని సన్నిధిలో, ప్రభువా నాకు నీకు మధ్య ఏది అడ్డు రావడానికి లేదు ప్రభువా.